అందరికీ నమస్కారం. కొన్ని ఆలోచనలు మన మెదడులో ఎందుకో అంత బలంగా నాటుకుపోతాయో ఎప్పుడైనా ఆలోచించారా? కానీ కొన్నింటిని వెంటనే మర్చిపోతాం. సరే, ఈరోజు ఆ రహస్యమేంటో తెలుసుకుందాం. ఒక్కసారి ఆలోచించండి. కొన్ని మాటలు మనసు లోపల అలా ఉండిపోతాయి, కాని మరికొన్ని మాటలు విన్న వెంటనే గాలిలో కలిసిపోతాయి. దీని వెనుక ఒక చిన్న మ్యాజిక్ ఉంది. ఆ మ్యాజికేంటో ఇప్పుడు చూద్దాం. ఇది మన స్కూల్ రోజుల్లాంటిదే కదూ? టీచర్ చెప్పిన పెద్ద పాఠం అస్సలు గుర్తుండదు, కాని స్నేహితులతో సరదాగా పాడుకున్న చిన్న పాఠం మాత్రం ఎప్పటికీ మనసులో ఉండిపోతుంది. ఎందుకంటే ఒకటి మోయలేనంత బరువుగా ఉంటుంది, ఇంకొకటేమో చాలా తేలిగ్గా ఉంటుంది. సరే మిత్రులారా, ఆ మ్యాజిక్ వెనుక అసలు రహస్యమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అదే ఒక సందేశం చేసే ప్రయాణం. అంటే ఒక ఆలోచన మన మెదడు నుండి బయలుదేరి వేరొకరు మనసులోకి ఎలా చేరుకుంటోందో ఆ ప్రయాణంలోని రహస్యాన్ని ఇప్పుడు ఛేదిద్దాం. దీన్నే పోర్టబుల్ మెసేజ్ అని అంటారు. అంటే మనం ఎక్కడికైనా సరే చాలా తేలిగ్గా మనతో పాటు తీసుకెళ్లగలిగే సందేశమన్నమాట. మన ఆలోచనలు అందరికీ గుర్తుండిపోయేలా చేసే అసలైన పదార్థం ఇదే. ఇప్పుడు దీని గురించి ఆలోచించండి. ఒక బరువైన సందేశమంటే పుస్తకాలతో నిండిపోయిన ఒక పెద్ద స్కూల్ బ్యాగ్ లాంటిది. దాన్ని మోయడం చాలా కష్టం కదా. కాని ఒక తేలికైన సందేశం, అది మనం హాయిగా పట్టుకెళ్లే టిఫిన్ బాక్స్ లాంటిది. చాలా సింపుల్. సరే, ఇప్పుడు ఈ విషయాన్ని నిజ జీవితంలో చూద్దాం. చిన్న చిన్న కథలు ఎంత పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయో చెప్పడానికి నా దగ్గర రెండు చక్కని ఉదాహరణలున్నాయి. వింటే మీకే ఆశ్చర్యమేస్తుంది. సరే, ఒక్కసారి ఊహించుకోండి. మనమందరం ఎగ్జామ్స్కి ముందు టెన్షన్గా క్లాస్లో కూర్చున్నాం. అందరి ముఖాల్లో కంగారు కనిపిస్తోంది. సరిగ్గా అప్పుడు టీచర్ క్లాస్లోకొచ్చారు. టీచర్ ఒక అరగంట పాటు ఎలా చదవాలి, ఏం చెయ్యాలి అని ఒక పెద్ద ఉపన్యాసం ఇచ్చారు. కాని అది ఎవరికీ పెద్దగా గుర్తులేదు. కాని ఇంకో టీచర్ చెప్పిన ఈ ఒక్క చిన్న మాట విద్యార్థులందరి మనసులో బలంగా నాటుకుపోయింది. అంతేకాదు, వాళ్లు వాళ్ల స్నేహితులతో కూడా ఇదే మాటను పంచుకున్నారు. చూసారా, నిలకడ తీవ్రతను ఓడిస్తుంది. ఈ ఒక్క చిన్న వాక్యం ఎంత పెద్ద పాఠాన్ని చెప్పిందో. ఇది చాలా చిన్నది, కాని బలంగా ఉంది. అందుకే ఆ పెద్ద ఉపన్యాసం గాలిలో కలిసిపోయినా ఈ చిన్న మాట మాత్రం అందరి మనసులో నిలిచిపోయింది. సరే, ఇప్పుడు ఇంకొక సరదా ఉదాహరణ చూద్దామా? ఒక స్వీట్ షాప్ ఉంది అనుకుందాం. వాళ్ళు తమ రుచికరమైన లడ్డూలను అమ్మాలనుకుంటున్నారు. మొదట వాళ్లు తమ లడ్డూల గురించి, అందులో వాడిన పదార్థాల గురించి పెద్ద పారాగ్రాఫ్ రాసిపెట్టారు. కాని కస్టమర్లు దాన్ని పెద్దగా పట్టించుకోలేదు, మర్చిపోయారు. ఆ తర్వాత వాళ్ళొక చిన్న సంతోషాన్నిచ్చే ట్యాగ్లైన్ వాడారు.
ఈ సందేశం చూడండి, ఒక్క శ్వాసలో చెప్పేయొచ్చు కదా. అందుకే ఇది కస్టమర్లకు చాలా తేలిగ్గా గుర్తుండిపోయింది. వేరే వాళ్లకు చెప్పడానికి కూడా చాలా బావుంది. ఓకే, ఇప్పుడు అసలైన మ్యాజిక్ దగ్గరికి వచ్చేశాం. మనమందరం నేర్చుకోగల ఒక సీక్రెట్ రెసిపీ గురించి తెలుసుకుందాం. మీ సందేశాన్ని కూడా అందరూ గుర్తుపెట్టుకునేలా చేయడానికి కావలసిన 3 మ్యాజిక్ పదార్థాలు ఇవే. ఈ 3 మ్యాజిక్ పదార్థాలను కొంచెం జాగ్రత్తగా గమనించండి. మొదటిది చిన్నదిగా చేయడం. అంటే అనవసరమైన మాటలన్నీ తీసేసి అసలు విషయాన్ని మాత్రమే చెప్పాలి. రెండవది కొంచెం అనుభూతిని జోడించడం. మీ మాట విన్నవారిలో సంతోషం, ఆశ్చర్యం లేదా స్ఫూర్తిలాంటి ఏదో ఒక ఫీలింగ్ కలగాలి. ఇక చివరగా సులభంగా ఉండేలా చేయడం. మీ సందేశం ఒక చిన్న పాటలా ఉండాలి, అందరూ తేలిగ్గా పాడుకునేలా. అప్పుడే అది ఒకరి నుండి మరొకరికి ప్రయాణిస్తుంది. కాబట్టి మనం నేర్చుకున్న పాఠం ఇదే. మనం చెప్పాలనుకునే ముఖ్యమైన ఆలోచనను చిన్నగా, సరళమైన మాటల్లో చెప్పాలి. దానికి కొంచెం ఎమోషన్ టచ్ చేస్తే చాలు, అది ఇతరులు పంచుకోవడానికి చాలా తేలిగ్గా మారిపోతుంది. ఇక చివరగా మన ఆలోచనలను ఇతరులు పంచుకునేలా చేయడం ఎంత ముఖ్యమో ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే అప్పుడే కదా మన సందేశం సజీవంగా ఉంటుంది. ఒక్క క్షణం ఈ మాట గురించి ఆలోచించండి. ప్రజలు మీ సందేశాన్ని తిరిగి చెప్పలేకపోతే అది మీతోనే ఆగిపోతుంది. ఎంత నిజం కదా! మన సందేశం ముందుకు ప్రయాణించాలంటే అది ఇతరులు తిరిగి చెప్పగలిగేంత సింపుల్గా ఉండాలి. లేకపోతే దాని ప్రయాణం మనతోనే ముగిసిపోతుంది. కాబట్టి మీరు చెప్పాలనుకునే ముఖ్యమైన విషయాలను చిన్నగా, సరళంగా, అందరికీ గుర్తుండిపోయేలా మార్చండి. గుర్తుంచుకోండి మిత్రులారా, రోజూ చిన్నగా నేర్చుకోవడం ఏదో ఒక రోజు పెద్ద విజయాన్ని అందిస్తుంది.